Okay.
Yeah
right. అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా, అంటే ఒకప్పుడు రామ్ గోపాల్ వర్మ అంటే టేకింగ్, మేకింగ్.
యా
ఇప్పుడు మాలాంటి వాళ్ళని కూడా శివ సినిమాకి టికెట్లు దొరకకపోతే రెండో రోజు మూడో రోజు వెళ్ళిన బ్యాచ్లు మేము కూడా ఉన్నాం. ఎందుకంటే మేము మీ సినిమాల్లో కొంచెం ఆ లైటింగ్, ఆ సీరియస్నెస్, ఆ హీరో ఎలివేషన్ అంటే సమ్ సంథింగ్ డిఫరెంట్ మాకు కొంచెం ఫ్రెష్గా అనిపించేవి.
యా
ఆ తర్వాత రాను రాను ఈ మధ్యకాలంలో మీరు తీసిన సినిమాలన్నీ కొంత వివాదాస్పదం అవ్వటం, రాజకీయంగా దానికి ఇష్యూస్ అవ్వటం అన్నీ క్రియేట్ అయిపోయాయి. ఇప్పుడు సిండికేట్ అనే ఒక సినిమా మీరు అన్నారు. ఆ సిండికేట్ సినిమా ద్వారా పాత వర్మని మళ్ళీ మేము చూడొచ్చా? గ్యారంటీ ఇవ్వగలరా?
నా ఉద్దేశంలో చాలా కొత్త వర్మని చూస్తారు. అంటే అది నే నాకు నేనే ప్రగల్భాలు పలుకున్నట్టు మీరు అనుకున్నా కూడా నాకు ఓకే, కానీ నా ఉద్దేశంలో షాక్ అవుతారు ఆ సినిమా చూసి.
ఓకే. ఓకే.
అది మెయిన్గా షాక్ అవటానికి కారణం ఎంచుకున్న సబ్జెక్ట్ మ్యాటర్. ఆ సబ్జెక్ట్ మ్యాటర్ లాంటిది I believe it never ever came on in cinematic history.
ఓకే.
Yeah,
అంటే ఏం చెప్పబోతున్నారు? అంటే పాలిటిక్స్ కూడా మిళితమే ఉంటాయి ఆ సినిమాలో?
ఎవ్రీథింగ్ ఉంటుంది, but it is amped up ఒక టెన్ టైమ్స్ మోర్.
okay. అంటే కొత్త వర్మ అంటే ఏం చూడాలా అని, ఎందుకంటే ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ ఒక ఎక్స్ట్రీము, ఈ డైరెక్టర్లు అందరూ కొంత దాటుతున్నారు.
యా,
అంటే ఇంకా వాళ్ళకి మించేమన్నా, అంటే సందీప్ రెడ్డి వంగకి మించే నా వర్మని ఏమైనా చూడబోతున్నాం సిండికేట్ సినిమా ద్వారా?
అది నేను అలా అంటే వేరే డైరెక్టర్తో కంపేర్ చేయడం కరెక్ట్ కాదండి. కానీ ఇలా అంటే నేను అనేది ఈ సై ఈ సబ్జెక్టు ఈ సబ్జెక్ట్ మ్యాటర్ అందులో ఉన్న కంటెంట్ అనేది షాక్ ఇస్తుంది అందరికీ నా ఒపీనియన్.
కంపారిజన్ కాదు, అంటే ఆ ఎక్స్ట్రీమ్నెస్ అడుగుతున్నాను అంతే. రైట్. ఓకే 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 అంటే మీరు ఈ మధ్యకాలంలో రాజకీయ ఎజెండాలతో కూడా కొన్ని సినిమాలు తీశారు, అంటే రాజకీయపరమైన అంశాలు ఉండటం.
అవును,
లేటెస్ట్గా మనం మాట్లాడుకుంటే లూసిఫర్ టూ అనేది కొంత కాంట్రవర్సీ అయింది, మోహన్ లాల్ క్షమాపణ కూడా చెప్పారు. రెండు, ఈ సినిమాల నేపథ్యంలో మీరు చేసిన ట్వీట్లు ఇవన్నీ కూడా కాంట్రవర్సీ అవటం, ఇప్పుడు కేసులు ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. అంటే మరి ఇప్పుడు ట్రెండ్ ఏమైనా మారుతుందా? అందుకే అడిగాను సిండికేట్లో పొలిటికల్ అంశాలు కూడా ఉంటాయని అడగడానికి కారణం అది అంతే.
లేదు, అబ్సల్యూట్ అబ్సల్యూట్గా లేవండి. ఇంకోటి, నేను పొలిటికల్ సినిమాలు తీయను అని ఆల్మోస్ట్ వ్యూహం రిలీజ్ అవ్వకముందే చెప్పాను నేను. అదే ఇంకోటి, నేను పొలిటికల్ సినిమా తీయలేదు. నేను ఏదో జగన్ గారి క్యారెక్టర్ ఉన్న మీద నా ఇంప్రెషన్ అది ఒక్కటి తప్పిస్తే వేరే ఉద్దేశం ఏమి లేదు.
ఓకే.
ప్రస్తుతానికి ఇప్పుడు నాకు పొలిటికల్ ఫిల్మ్స్ తీసే ఉద్దేశం అసలు లేదు అసలు. యా
రైట్. కానీ ఇప్పుడు అప్పుడు తీసిన ఆ సినిమాలు ఆ పోస్టుల మీద కదా ఇప్పుడు కేసులు అంత గందరగోళం నడుస్తుంది.
యా అంత గందరగోళం ఏం లేదండి. ఏదంటే మనకి మీడియా ప్రతిదాన్ని ఎక్సాజరేట్ చేస్తుంది. ఇప్పుడు దాంట్లో ఎప్పుడో పెట్టిన ట్వీటు దాంట్లో ఏమీ లేదనేది నా ఉద్దేశం.
ఓకే. అంటే ఇప్పుడు మనం చూసాం, అంటే పోసాని కృష్ణమురళి కూడా గతంలో పెట్టిన ట్వీటు తర్వాత ఆ ఇష్యూనంతా మళ్ళీ వెలికి తీశారు.
కరెక్ట్.
ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ రామ్ గోపాల్ వర్మ అని అంటున్నారు వాళ్ళు.
అప్పుడు జరిగినప్పుడు చూస్తామండి. ఎందుకంటే అది నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది నేను ఆల్వేస్ నా లైఫ్లో I prepare for everything. నేను ఏది రిగ్రెట్ అవను, అది వచ్చినప్పుడు చేసుకుందాం.
Okay. Okay. Ready to face anything, ready to face any.
Yeah, correct.
అంటే ఈ మాట ఎందుకన్నానంటే పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయినప్పుడు కొందరు టీడీపీ లీడర్స్, ఒకరిద్దరు మంత్రులు, మరొకరు ఆ డైరెక్టర్ని అరెస్ట్ చేయమని మా క్యాడర్ కోరుతుందంటూ ఆ వర్డ్ మాట్లాడారు.
Yeah, ఓకే
అందుకు అంటున్నాను నేను, అంటే అన్నిటికీ
okay possible. సరే, అది అది అయినప్పుడు చూసుకుందాం అంటున్నాను.
రైట్.
యా,
ఓకే. మీరు ఆ మధ్యన అన్నారు నేను మారాను అని అన్నారు. సిండికేట్ సినిమాలో కొత్త వర్మ అని చూడాలని అనుకుంటున్నాను అన్నారు. అంటే సిండికేట్ మిడిల్ ఇంకేమైనా కొత్త సబ్జెక్ట్ ఏమైనా వస్తుందా? నెక్స్ట్ మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ సిండికేట్ అని?
కానీ ఇప్పుడు నేను ఏం చేసినా కూడా ఈ ఈ న్యూ ఈ న్యూ ఆస్పెక్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
అది నా పాయింట్.